నన్ను తోమండి.
హాయ్, హలో, హ్యాపీ సంక్రాంతి.
తోమాలంట.
ఇప్పుడు మేము చీరాల రైల్వే స్టేషన్లో నడుస్తూ ఉన్నాము.
ఏ విషయంలో తోమాలంట నాటిక.
వీరన్నపాలెంలో నాటికుంది, వెన్నెల వచ్చింది. ఆ వెన్నెల నేనే ఈరోజు.
నాటిక ఇప్పుడు ఇంకా చెప్పట్లేదు వాళ్ళు.
మా గురువు గారు మల్లాది గారు.
నా పేరు రామలింగం అండి.
సంక్రాంతి చెప్పండి.
హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు. మొహం బాగుంది నాకు
మీరు చలపతి బాబాయ్ సినిమా ఆర్టిస్ట్.
ఫ్రెష్గా ఈ మంచులో వస్తున్నాము.
సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
మీరు చూసారా, బెండప్పర ఆర్ఎంపీలో భోజనం చేస్తూ ఉంటే బొంగులో ఆయనే.
బొంగులో కింగ్
ఇంకా మా మున్ని ఉన్నారు, జబర్దస్త్ ఫ్యామ్. ఈరోజు అందరం హ్యాపీ హ్యాపీగా వెన్నెలొచ్చింది నాటకం ఆడి మళ్ళీ రేపు ఇంకో ఊరు వెళ్తాము.
అమలాపురం
రేపు కూడా పెడతా. ఈరోజైతే ఈ మంచు చూడండి, చీరాల్లో ఎలా ఉందో మంచు
అరే ఆపరా అక్కడండి అని లాస్ట్లో చెప్పేస్తాను బాబాయ్. అక్కడంటే కొబ్బరి చెట్లు చేస్తారు.
చూసారా? బీభత్సంగా ఉంది మంచు. మంచు చూసి చాలా రోజులైంది. మేమందరం ఎంజాయ్ చేస్తున్నాం మంచుని. చలిచలిగా చలిచలిగా మని మా ఆడియన్స్కి
హాయ్.
మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు.
Thank you, bye. బాబోయ్, మబ్బుల్లో ఉన్నట్టుంది మంచు ఎలా ఉందో చూడండి. బా, ఇప్పుడు సమయం ఎంతో తెలుసా? 7:35. అయినా మంచు చూడండి ఎలా ఉందో. అబ్బా, సూపర్ మంచు అంటే ఇదేనేమో.
ఇచ్చినందుకు తీయాల్సింది.
పల్లెటూరులో పట్టు పావడాలు లంగాలు పోయి డ్రెస్సులు వచ్చేసినాయి.
వాళ్ళు స్నానం చేస్తే వాళ్ళు కూడా వేసుకుంటారు.
ఈ పల్లెటూరులో పల్లెటూరు ముగ్గులు ఎంత అందంగా ఉన్నాయి చూడండి. సంక్రాంతి ముగ్గులు.
రివర్స్ పెడుతున్నావు, అటు ఉన్నాయి వీల్స్.
వీల్స్ అట్టున్నాయా? అవునవును. మీకు ఇవాళ మంచి మంచి ఈ వీరన్నపాలెంలో ముగ్గులన్నీ మీకు చూపిస్తాను నేను. వావ్, నా చిన్నప్పుడు ఇలాంటి చెట్టే, ఇట్లాంటి పూలు పూసే చెట్టు కస్తూరి చెట్టు అని మా ఇంట్లో ఉండేది. చాలా ఇష్టం నాకు ఈ ఫ్లవర్స్ అంటే. దీన్ని చూడంగానే ఒక్కసారి చిన్నతనం గుర్తొచ్చింది. ఈరోజు మాకు విడిది ఇచ్చిన ఇల్లు చూడండి, పాతకాలపు ఇల్లు ఎంత బాగుందో. ఈ ఊరు నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూస్తే మీకు నచ్చుతుంది. లోగిళ్ళు అంటారు కదా ఒకప్పుడు, అలా ఉంది. ఎన్ని గుమ్మాలో.
కలికి వెన్నెల కెరటాల పైట రానే వస్తాడు మారాజు.
మా మున్ని బాగా నవ్విస్తారు, మంచివాడు.
ఈ.
మాకు సంక్రాంతి రోజు ఈ పల్లెటూరులో ఈ లోగిల్లో చాలా అంటే చాలా ఇల్లు ఇందే. సురేంద్ర గారని నాటక యుగకర్త.
Good morning sir. Good
బాబోయ్, అద్దె ఎంత బాగుందో కదా,
మీరు ఉండండి, మీరు తింటూ ఉన్నారు కదా.
చాలా బాగుంది. ఇది వంట గది అనుకుంటా. ఏ గదిలో నుంచి ఏ గదిలోకైనా వెళ్ళొచ్చు. వీళ్ళు ఇక్కడ ఉండడం లేదు. ఇంత మంచి పల్లెటూరు, ఇంత మంచి ఇల్లు వదిలేసి ఎక్కడెక్కడో టౌన్లో ఉండాల్సి వస్తుంది. కానీ నాకైతే చాలా బాగా నచ్చింది, సూపర్. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక like and share and subscribe. Thank you. నేను మీ రజిని శ్రీకళ.
చీరాల ఇల్లు అయితే సూపర్ ఫాస్ట్ రోడ్డు ఉంది, అదే ఎక్స్ప్రెస్ రోడ్డు. ఇటైతే కొద్ది గుంటలు గుంటలు ఉంటుంది, ఇంకొల్లు అట్లా రావాలి. అయితే దగ్గర కొద్దిగా ఒక 20-25 కిలోమీటర్లు.
దగ్గర కిలోమీటర్లు తగ్గుతా.
20.
బాబాయ్ ఫోన్ చేసావా?
మేము వేయబోయే స్టేజ్ ఇవాళ వీరన్నపాలెం స్టేజ్. అద్భుతంగా నాటకోత్సవాలు జరుగుతున్నాయి. నాటికోత్సవాలు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు. బా, నిన్ను చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది. వీరన్నపాలెం చెరువు, చిన్న గుడి బాగుంది కదా. మనం ఇప్పుడు చిన్న గుడిలో ఏ దేవుడు ఉన్నాడో చూద్దాం. నేను చూడాలని దీంట్లో తగిలింది. ఓం శ్రీమాత్రే నమః. మహాశక్తే నమః. మహాలక్ష్మీ దేవతోభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే దేవి శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే దేవి గౌరీ నారాయణీ నమోస్తుతే. లక్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్త దేవవనితం లోకైక దీపాంకురం శ్రీ మన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియం. నమస్తే అమ్మ. సర్వకాల సర్వావస్థలందు జనులందరినీ చల్లగా చూడమ్మా బంగారు తల్లి. ఓం శక్తి మహాశక్తి, ఓం శక్తి మహాశక్తి.
ఎంత అందమైన తల్లి, ఎంత అద్భుతంగా ఉందమ్మా. సదా మీ ఆశీస్సులు మాకు ఉండాలమ్మా బంగారు తల్లి.